నమస్తే. ఆధ్యాత్మిక ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుందాం. అలాగే మన అమ్మ స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుందాం. My dear pyramid masters, నా పేరు శ్రీనివాసరావు. నేను రెండు వేల పంతొమ్మిదిలో నవంబరు ఇరవై ఏడో తారీఖున ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలోకి, అంటే ధ్యాన మార్గంలోకి వచ్చాను. అయితే ఏ గురువు కూడా మాకు ధ్యానం చేయండి అని చెప్పలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ధ్యాన ప్రసారం చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా ధ్యానం చేయటానికి పెద్దగా ఇష్టపడలేదు. ఎక్కడో కొంతమంది వస్తున్నారు, అయినా ఎక్కువ మంది ఇష్టపడల. కారణం, మాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, మాకు కుదరదు అని ఇలా తమకున్నటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా వాళ్ళు వృధా చేసుకుంటున్నారు. అలాంటి సమయంలో మాకు ఏ గురువు లేరు, మాకు ఎవరూ ధ్యానం చేయమని చెప్పలేదు. అప్పుడు ప్రతిరోజు మాకు నైట్ టైంలో దాదాపు పదకొండు పన్నెండు గంటల దాకా నిద్ర పట్టేది కాదు. నాకు cell phone చూసే అలవాటు ఉంది. ఏదో వీడియోలు చూసుకుంటూ ఆ నిద్ర వచ్చిందాకా ఆ వీడియోలు చూసుకుంటూ ఉండేవాడిని. కానీ ఒకరోజు ఆత్మ ప్రయాణం అనే ఒక వీడియో నాకు యూట్యూబ్లో ఛానల్ చర్చిలో కనిపించింది. అప్పుడు ఆశ్చర్యపోయాను, ఇదేంటిది ఆత్మ ప్రయాణం అనే వీడియో ఉంది, ఆత్మ ప్రయాణం ఎప్పుడు జరుగుతుంది? మనం శరీరాన్ని వదిలేసిన తర్వాత ఆత్మ ప్రయాణం జరుగుతుంది. శరీరం వదిలేసిన తర్వాత ఆత్మ ప్రయాణం జరిగినప్పుడు మళ్ళీ ఆ ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు ఇదిగో ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇక్కడెక్కడ ఇవి ఉన్నాయి, నేను ఇవి చూశానని చెప్తే మనం ఓకే అని చెప్తాం, నమ్ముతాం. కానీ మనం శరీరం వదిలేసిన తర్వాత ఆత్మ వారు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా వాళ్ళు సూక్ష్మలోకాల్లో ఏ లోకానికి వెళ్తారో ఆ లోకానికి చేరుకుంటారు, మళ్ళీ తిరిగి రారు. అలాంటప్పుడు ఆత్మ ప్రయాణం అని ఈయన ఎలా చెప్తున్నారు అని చెప్పేసి ఆశ్చర్యం వేసింది. నేను ఆ వీడియో ట్యాప్ చేయలేదు, నేను చూడలేదు. తర్వాత మళ్ళా రెండో రోజు అలాగే కనిపించింది, అయినా పట్టించుకోలేదు. మూడో రోజు కూడా ఆత్మ ప్రయాణం అని చెప్పేసి మళ్ళా యూట్యూబ్ ఛానల్ చర్చిలో నేను వీడియోలు చూస్తుంటే కనిపించింది. అసలు ఏంటి ఈ వీడియోలో ఏముంది, ఆత్మ ప్రయాణం గురించి ఈ మాస్టర్ చెప్తున్నాడు, ఈయనకేం తెలుసు అని చెప్పేసి చూద్దాం. అది ఆ వీడియో పంతొమ్మిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ ఉంది. సరే, మనం ఎనిమిది తొమ్మిది గంటల నుంచి దాదాపు పదిన్నర పదకొండు గంటల వరకు చూస్తున్నాం. ఒక్క ఇరవై నిమిషాల టైం ఈ వీడియో చూస్తే అసలు ఈ వీడియోలో మాస్టర్ ఏం చెప్తాడు చూద్దామని చెప్పి ఆ వీడియో చూడటం జరిగింది. చూసిన తర్వాత అందులో ఆత్మ ప్రయాణంలో గురువు గారు చాలా బాగా వివరించి చెప్పారు. సరే, అంతా బాగానే ఉంది, కానీ ఈయనకేం తెలుసు? శరీరాన్ని వదిలేసిన వ్యక్తి వదిలేసి వెళ్ళిపోతున్నారు, తిరిగి రారు. కానీ ఇంత క్లియర్గా ఇలా ఆత్మ ప్రయాణం గురించి చెప్తున్నాడంటే ముందు ఈ మాస్టర్కి ఏం తెలుసు అని చెప్పి మనసులో ఆ ఏదో చెప్తూ ఉంటారులే, ఇవన్నీ మనం పట్టించుకోకూడదన్న ఇదితో వెళ్ళాను. తర్వాత ఇంకొక వీడియోలో మరణాంతర జీవితం గురించి కూడా ఆయన పది నిమిషాల వీడియోనో ఏమో ఉంది, చూశాను, అది విన్నా. ఓహో, ఆ వీడియో ఇదే మాస్టర్ చేశారు, ఈ వీడియో ఇదే మాస్టర్ చేశారు, అసలు ఈ మాస్టర్ ఎవరు, ఈయన పేరేంటని చెప్పి చూస్తే మన senior pyramid master Newton Kondaveeti, M B B S. First తెలీదు, సరే ఎందుకు చెప్తున్నారు అసలు ఈయన ఎవరు అని చెప్పి ఆ రెండు వీడియోలు చూశాను. తర్వాత తన గురించి తాను పరిచయం చేసుకొని నెల్లూరులో బస్సు ఎక్కటం, మన గురువు గారు కర్నూలులో పరిచయం చేయటం, ఇవన్నీ కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత ఓహో ఇవన్నీ ఎలా తెలుస్తాయి ఏంటి అని చెప్పేసి తెలిస్తే నలభై ఒక్క రోజుల పాటు మనం ధ్యాన సాధన చేస్తే మనకి ఈ విషయాలు తెలుస్తాయని చెప్పేసి వీడియోలో చెప్పాడు. ఓహో అంటే మనం మాస్టర్ చెప్తుంది ఊరికే తెలియవు, ధ్యాన సాధన చేస్తే ధ్యానంలో కూర్చుంటే కొద్ది రోజుల తర్వాత ఈ విషయాలన్నీ తెలియబడతాయి అని చెప్పేసి నాకు అర్థమైపోయింది. ఓకే, ధ్యానం చేస్తే తెలియబడతాయి అని చెప్పేసి ఇక అప్పుడు ఓహో ధ్యానం చేయాలి అనే ఒక కాన్సెప్ట్ అయితే నా మనసులో ఉంది, ఓహో ధ్యానం చేయాలని. కానీ ఎలా చేయాలో తెలియదు. సరే, ఇలా జరుగుతూ ఉంది. ఇంకొంచెం రోజులు పోయినాయి. మరో గురువు గారు ఇంకొక విషయాన్ని చెప్పారు. ఇలా ధ్యానం చేయటం వల్ల మనకి థర్డ్ I activate అయ్యి గత జన్మల గురించి తెలుస్తాయి. అప్పుడు మనం పిచ్చివాళ్ళుగా మారి ఆ ప్రదేశాలకు వెళ్ళటం, అవి తెలుసుకోవాలన్న ఇది కలుగుతాయి అని చెప్పేసి ఆ వీడియోలో చెప్పాడు. అప్పుడు కొంచెం వెనక్కి తగ్గాను. ఒరే నాయన ఇదేంద్రా బాబు, మాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ధ్యానం చేస్తే అంతా మంచి జరుగుతుంది అనుకుంటే మళ్ళీ ఇదొకటి, ఇది కాదులేరా బాబు ఇప్పుడు కాదని చెప్పేసి అప్పుడు మళ్ళా తగ్గాను. ఇంకొద్ది రోజులు పోయిన తర్వాత నాకు నేనే అసలేంటిది అంత వీక్గా నేను లేను కదా, గత జన్మలో ఆ జన్మలోదే అయిపోయింది, ఇప్పుడు మళ్ళా వేరే జన్మ తీసుకున్నాం, దానికోసం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, అంత అవసరం లేదు, జన్మల గురించి తెలుసుకుంటాం, అంత స్ట్రాంగ్గా నేను ఉన్నాను కదా, ధ్యానం చేస్తే ఏమవుతుంది, ఏమీ కాదని చెప్పేసి నేను రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడో తారీఖు రాత్రి పది గంటల సమయంలో ధ్యానంలో కూర్చున్నాను. కూర్చుంటే అలా నా ధ్యాన పరిచయం మొట్టమొదటి ఒక్క ఐదు నిమిషాలు చూడండి, ఐదు నిమిషాలు కూర్చునేసరికి సుఖాసనంలో కాళ్ళు నొప్పులు, తర్వాత తిమ్మిర్లు, ఈ విధంగా అన్నీ ఉన్న ఎక్కువ అలా ఉండటం వల్ల ఆ విధంగా ఉండేసరికి ఒక్క ఏడు నిమిషాలు నేను కూర్చున్నాను, సరిపోయింది. అలా ప్రతిరోజు రాత్రి పది గంటలు ఒక్క వారం రోజులు చేశాను. తర్వాత వచ్చేసి ఇంకొక వీడియోలో ఉదయం ఏకోజామున తెల్లవారుజామున మూడు గంటలు మూడున్నర నుంచి అది మంచి సమయం కాబట్టి ఆ సమయంలో ధ్యానం చేస్తే మంచిదని చెప్పి ఇంకొక వీడియోలో చూశాను. ఓహో అని చెప్పేసి ఆ తర్వాత రోజు కూడా అలా ధ్యానంలో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నేను ఇంట్లో చెప్పలేదు ఇలా కూర్చుంటున్నానని. గబక్కన లేచారనుకోండి, ఇదేంది ఇలా ఎవరో కూర్చున్నారు అదురుపోతారని చెప్పి ఫస్ట్ రెండు రోజులు చేసి తర్వాత ఇంట్లో చెప్పాను, ఇలా నేను ధ్యానంలో కూర్చుంటున్నాను, నన్ను చూసి మీరు ఎవరు ఇదిగా భయపడాల్సిన అవసరం లేదు, మీ పని మీరు కానిచ్చి లేచినా కూడా మీరు నన్ను పట్టించుకోవద్దు, నేను ధ్యానంలో కూర్చుంటున్నానని చెప్పాను. అలా రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి మా ధ్యాన మార్గం ధ్యాన ప్రపంచంలోకి వచ్చాం. ఆ రోజు నుంచి పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు, యాభై నిమిషాలు, తర్వాత వచ్చేసి ఒక ట్రిప్ కూర్చుంటే ఏకుంజామున నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు, రాత్రి తొమ్మిది గంటల నుంచి పదిన్నర వరకు, సాయంత్రం మళ్ళా ఐదున్నర నుంచి ఆరున్నర వరకు, ఈ విధంగా రోజు నాలుగు గంటలు ధ్యానం చేసి ఎన్నో అనుభవాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మాకు వచ్చాయి. ఆ విధంగా నేను అంతకుముందు నాకు లో బీపీ అంటే బీపీ తక్కువ ఉండేది. అలాంటిది ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ బీపీ పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా అనేక రకాలైనటువంటి అనుభవాలు వచ్చాయి my dear pyramid masters. ఇవి మరొక వీడియోలో నేను మీ అందరితోటి షేర్ చేసుకుంటాను, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోతుందో కాబట్టి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతోటి అద్భుతమైనటువంటి నా ధ్యాన అనుభవాలు అందరికీ పంచుకుంటాను. అందరూ ధ్యానం చేయండి. మీ మీ వయసు ఎంత ఉందో అంత ఉదయం సాయంత్రం ధ్యానం చేయటం వల్ల మంచి ఆరోగ్యం వస్తుంది, మంచి ఆత్మానుభూ ఆత్మానుభూతులు కలుగుతాయి, ఆత్మ అనుభూతులు కలుగుతాయి. చాలా ఒకసారి చేయటం మొదలు పెడితే తిరిగి మళ్ళీ మనం ధ్యానాన్ని వదిలిపెట్టం. ఆ విధంగా ఈ రోజు వరకు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తూ మేము ఎన్నో అద్భుతమైనటువంటి అనుభవాలు పొందాం. కాబట్టి మరొకసారి అందరికీ హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే.